లక్ష్మి స్థిరంగా ఉండాలి అని అంటే ఏం చేయాలి అని అడిగినప్పుడు అన్నీ అర్థమయ్యాయి, కానీ సప్త సంతానాలు మనకి అర్థం కాల. సప్త సంతాన విఖ్యాతి జరుగువాడు అని నిన్న ఆ పద్యంలో చెప్పుకున్నాం కదా. సప్త సంతానం అంటే ఏమిటి అంటే దాన్ని తటాకము, నిధి, గ్రామము, దేవాలయము, వనము, ప్రబంధము, పుత్రులు, ఇది వరుస సప్త సంతానం. తటాకం, తటాకం అంటే నీళ్లు, చెరువులు తోడించటం, బావులు తోడించటం, దేవాలయాల్లో కానీ జనం ఉపయోగించుకునేటువంటి ప్రదేశాల్లో కానీ, లేదా ఒక గ్రామానికి ఉపయోగపడేందుకోసం ఒక చెరువు తోడించటం. ఈ కాలంలో ఆ చెరువులను చూసి వాళ్ళ పేర్లు మనం గుర్తు చేసుకుంటాం. మైసూరులో కూడా చాలా చెరువులు ఉన్నాయి, బెంగళూరులో ఉన్నాయి, ఈ ప్రాంతంలో చుట్టుపక్కల ఉన్నాయి. ఆ కాలంలో వాళ్ళు ఆ చెరువులు తోడించారు. ఎంత వేసవి వచ్చినా కూడా అక్కడ కొద్దిగా అయినా నీళ్లు ఉంటాయి తాగటానికి. అలా చెరువులు మనల్ని కాపాడుతాయి. జలదానం, లేదా వేసవిలో ఒక చలివేంద్రం పెట్టి చాలా మంచిది అది జలదానం. ఇంటికి వచ్చిన వాళ్ళకి కనీసం నీళ్ళైనా అడగాలి అని చెప్తారు. ఒక ఎక్కడో స్కూల్లో ఒక వాటర్ ఫిల్టర్ వేయించండి, ఆ పిల్లలు మంచినీళ్ళు తాగుతారు, సంతోషం. అలా చిన్న చిన్న సేవలు కూడా మనం చేయొచ్చు. తటాకం అది సప్త సంతానాల్లో మొదటిది తటాకం. ఇక నిధి, నిధి అంటే మనకు తెలిసినట్టుగా ఈ లంకె బిందెలు ఇవన్నీ నిధులు. ఈ నిధి అనేది ఎవరి సొత్తు కాదు. ఎవరికైనా ఒకవేళ ఆ నిధి దొరికితే వాళ్లే ఇవ్వాలి, ఇవ్వకపోతే ప్రభుత్వం వాళ్ళు లాక్కుంటారు. అది వాళ్ళ సొత్తు కాదు, అది వాళ్ళకి ఎంతో కొంత భాగం ఉంటుంది తప్ప అది అందరికీ సంబంధించింది. నిధి అని అంటే ఈ కాలంలో మనం వాడుకునే చాలా రకాల వస్తువులు అందరికీ ఉపయోగపడే విధంగా. పెద్ద నిధి అంటే ఈ కాలంలో పెట్రోల్ పెద్ద నిధి, అది ఏ రోజుకి ఆ రోజు రేటు పెరిగిపోతుంది. అన్ని భూమిలో ఉండేవి కదా. ఇలా ఈ నిధులు ప్రకృతికి సంబంధించినవన్నీ కూడా నిధులు. వాటిని కాపాడటం మనం ఏం చేయగలం అంటే కాపాడటం, నిధిని కాపాడటం. ఆ నిధిని కాపాడటం కూడా లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. ఇక గ్రామం, ఒక గ్రామాన్ని ప్రారంభించటం పూర్వకాలంలో రాజులు చేసేవాళ్ళు. ఇది రాజుగారికి చెప్పే మాటే కదా యుధిష్ఠిరుడికి, కాబట్టి ఆయన పెద్ద మాటలే చెప్తున్నారు. ఒక గ్రామం, గ్రామాన్ని ప్రారంభించి చేయటం.
అలా గ్రామ నిర్మాణ, పట్టణ నిర్మాణ లేదా ఒక పల్లె ఇలా ప్రారంభించి చేస్తే దానివల్ల అది అందరికీ ఉపయోగపడుతుంది. గ్రామం, తటాకం, నిధి గ్రామం, దేవాలయం. సప్త సంతానాల్లో ఇది ఒకటి దేవాలయం. మనము చాలా సంతోషంగా చెప్పుకోవచ్చు, చెప్పుకోవాలి. పూజ్య గురుదేవులు స్వామిజీ వారు వందలాది దేవాలయాలు నిర్మాణం చేయించారు, ఇప్పటికీ చేస్తున్నారు. రేపు ఆగస్టు తొమ్మిదవ తారీఖు అమెరికాలో డల్లాస్లో వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠ చేస్తున్నారు విశేషంగా. అందుకే భాగవత సప్తాహం కూడా చేశారు. దేవాలయం, ఒక దేవాలయం ఉంది, ఎంతమందికి ఉపయోగపడుతుంది. పుణ్యాత్ములు రమణమూర్తి గారి దంపతులు ఈ ఆలయాన్ని అప్పట్లో నిర్మాణం చేయించారు. ఈరోజు మనమంతా కూడా సుఖంగా ఆనందంగా అనుభవిస్తున్నాం, అవునా కదా? వారిలో దూరి స్వామిజీ వారు ప్రేరణ కలిగించి మా ఊరు చుట్టుపక్కల కాకినాడ ఇక్కడ ఇలా ఒక ఆలయం కడితే బాగుంటుంది అన్నప్పుడు, నువ్వు కట్టగలవు మంచిదే, కానీ అందరినీ కలుపుకొని కట్టు, అందరూ కలవాలి. దేవాలయం అని ఇదివరకు రాజులు కూడా ఇట్లా వస్త్రం పట్టుకుని వెళ్ళేవారు. మేము దేవాలయం కడుతున్నాము, మీరు ఏదైనా ఇవ్వండి, మీరు ఏదైనా ఇవ్వండి. అది చందాలు వసూలు చేయటం కాదు, అట్లా అనుకోకూడదు. అది మన పాపం పోతోంది. మనమేం ఎక్కువగా వేయాలి అని కాదు, మనకెంత ఉంటే అంత, ఐదు రూపాయలు ఉంటే ఐదు రూపాయలనే వేయండి. లేదా ఒక ఇటుక ఇంట్లో ఏదో మూలలో పడి ఉంటుంది, ఒక ఇటుకైనా ఇవ్వండి. ఆ ఇటుక మీదే నిలుస్తాడు పాండురంగడు. అక్కడ ఉండే పాండురంగడు ఇక్కడ ఉన్నాడు, ఇటుక మీద కొలువై ఉన్నాడు. ఆయన వచ్చి బయట పుండరీకా అని పిలిస్తే, నేను ఇప్పుడు రాలేనయ్యా, అమ్మా నాన్న సేవ చేస్తున్నాను, ఇదిగో ఈ ఇటుక మీద నించో, వచ్చిన వాడికి ఆసనం ఇవ్వాలి కదా, అందుకనే పక్కనే ఒక ఇటుక ఉంటే ఆ ఇటుకను తోశాడు గట్టిగా. అది ఆ గుమ్మం దాటి బయటికి వెళ్ళింది. వెళ్తే దాని మీద నించున్నాడు. జై బోలో పుండరీక వరద స్వామికి జై. విఠల విఠల విఠల, ఆ స్వామినే మనం కీర్తిస్తాం. అలా దేవాలయానికి ఏదో ఒక సేవ, ఆ దేవాలయం శాశ్వతంగా ఉంటుంది. భగవంతుడికి ఆలయం కట్టేంత గొప్పవాళ్ళం కాదు మనం, కానీ ఆ స్వామి మనల్ని అనుగ్రహించేందుకోసం మన మీద ఉండే కరుణతో మనం పిలిస్తే వచ్చి అక్కడ ఉంటాడు. వేద మంత్రాలతో ఆయన్ని ఆవాహన చేసి అక్కడ ప్రతిష్ఠ చేస్తాం. అప్పుడు అది సామాన్యమైన ఒక బిల్డింగ్ దేవాలయం అవుతుంది. విశేషం కదా. మనది ఇల్లు, అక్కడ స్వామి ఉన్నాడు కాబట్టి అది దేవాలయం, మందిరం. దాన్ని కాపాడుకోవాలి. మన వీధిలో ఉండే దేవాలయానికి ప్రతిరోజు వెళ్ళాలి.
లేదా కనీసం వారానికి ఒకసారి వెళ్ళాలి, కనుక్కోవాలి ఆలయం ఎలా జరుగుతోంది అని. లేదా చాలా పెద్ద పెద్ద దేవాలయాలు జీర్ణించుకుపోతున్నాయి, ఎంత కష్టపడి కట్టారో వాళ్ళు ఆ కాలంలో ఆ రాజులు. అక్కడికి వెళ్ళి ఆ శిల్ప నైపుణ్యం కానీ లేదా వాళ్ళు చేసిన అక్కడ వ్యవస్థ కానీ చూస్తే ఎంత ఆశ్చర్యం వేస్తుంది, ఎంతో సంతోషం వేస్తుంది. అయ్యో అవన్నీ ఇప్పుడు లేవే అని అనిపిస్తుంది. మనం చాలా చిన్న గుడి అని అనుకుంటాం, దాన్నే ఊళ్ళో వాళ్ళందరూ చేరి బాగు చేయాలి, ఆ దేవాలయాన్ని కాపాడుకోవాలి. వెళ్ళి అక్కడ అర్చకుడిని అడగాలి, మేనేజ్మెంట్ని అడగాలి, ఎలా జరుగుతోంది ఆలయం, ఎలా నడిపిస్తున్నారు, ధూపదీప నైవేద్యాలు ఎలా జరుగుతున్నాయి కనుక్కోవాలి. మన బాధ్యత అది. అది సప్త సంతానాల్లో ఒకటి, ఇది దేవాలయం. ఇక వనం. వనం అంటే వనాన్ని మనం ఎలాగూ పెంచలేం ఈ కాలంలో. వనం అప్పట్లో పెంచారు, దాన్ని కాపాడుకోవాలి. వనం అంటే ఉద్యానవనం, ఒక చిన్న పార్క్, దాన్ని ఏర్పాటు చేసి ఉంటారు ఎక్కడో. ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క పార్క్ అని ఉంటుంది కదా, అక్కడ ఆ చెట్లకి నీళ్లు పోయటం. ఎప్పుడూ కంప్లైంట్ చేస్తూ ఉంటాం గవర్నమెంట్ వాళ్ళు ఏం చూడట్లేదని. ఏం మనం నీళ్లు పోస్తే చెట్టు కాదంటుందా? ఆహా, నాకు గవర్నమెంట్ వాడే పోయాలి అంటుందా? అన్నది కదా. మనం ఎందుకు ఎదురు చూడాలి వాళ్ళ కోసం? మనమే నీళ్లు పోద్దాం. ఏదో ఆ చెట్టు వయస్సు అయిపోయింది, పడిపోయింది, మనమే ఇంకొక మొక్క తీసుకెళ్ళి నాటుదాం కదా, మంచిది కదా. అలా వనం అంటే ఉద్యానవనం, దాన్ని పెంచుకోవాలి. అది సప్త సంతానాల్లో ఒకటి.